గిరిజన రత్న ఏకలవ్య అవార్డు గ్రహీత, రాష్ట్రంలోనే సీనియర్ నాయకులు సింగం పట్టాభి గారి సంతాప సభకి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా స్వాగతం పలుకుతా ఉన్నాం. మీ అందరి సమక్షంలో ఉభయ తెలుగు రాష్ట్రాల తరపున, వివిధ సంఘాల తరపున వారికి ఘన నివాళులు అర్పిస్తూ ఉన్నాం. మీ అందరికీ తెలుసు, సింగం పట్టాభి గారు అంటే ఒక ఉద్యమం. 2008వ సంవత్సరం డిసెంబర్ 24వ తేదీన తాడేపల్లిగూడెంలో మహాగర్జన, గిరిజన మహాగర్జన ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజున 7-8 వేల మంది పైగా ఇక్కడ రావడం జరిగింది. ఆ రోజుల్లో ఉన్న అనేక సంఘాలు, దేశవ్యాప్తంగా ఉన్న అనేక సంఘాలు, అదేవిధంగా ఆనాడు ఎస్కోట గౌరవ శాసనసభ్యులుగా ఉన్న కుంభ రవిబాబు గారు, ఈనాడు ఆయన ఎమ్మెల్సీ గారు, ఆనాడు ఉన్న అనేక మంది శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు, మినిస్టర్స్ కూడా అటెండ్ కావడం జరిగింది. దాని ద్వారా రాష్ట్రానికి గిరిజనుల యొక్క బాధల్ని, వ్యధల్ని తెలియజేయడం జరిగింది. సింగం పట్టాభి గారు ఈ దేశంలో ఉన్న ఆదివాసులకి, బహుజనులకి ఎంతో స్ఫూర్తిని అందించారు వారి యొక్క ఉద్యమాల ద్వారా. తొలి రోజుల్లో 1964వ సంవత్సరం నుంచి మొన్నటి వరకు, ఇప్పటి వరకు కూడా 2024 సుమారుగా 60 సంవత్సరాల పాటు సుదీర్ఘ కాలం ఉద్యమాల్లో ఉంటూ ఆదివాసుల హక్కుల్ని కాపాడడానికి నిరంతరం కృషి చేశారు. దానితో పాటు ఈ సమాజానికి ఆదివాసులకు ఎప్పుడైతే అన్యాయం జరుగుతూ ఉందో అన్యాయం జరిగేప్పుడు ప్రతిఘటించాలని చెప్పేసి ఒక స్ఫూర్తిని అందించారు. అదేవిధంగా ఆ ఫ్యామిలీకి ఉద్యమ స్ఫూర్తిని, పోరాట ప్రతిభను కూడా అందించారు. ఈ విషయాలన్నీ దృష్టిలో పెట్టుకుని రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరూ కూడా పెద్దలు సింగం పట్టాభి గారు అటువంటి సీనియర్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని స్మరించుకుంటూ వారి యొక్క జయంతుల్ని అదేవిధంగా వర్ధంతులను కూడా చేస్తూ రాబోయే సమాజానికి, యువ నాయకత్వానికి, భవిష్యత్ తరాలకి ఉద్యమ స్ఫూర్తిని కూడా అందించాల్సిందని చెప్పేసి కోరుకుంటూ ఈ మహోన్నతమైన కార్యక్రమం ఈ రోజున ఘన నివాళి అర్పించే కార్యక్రమానికి ST Employees Association of All India ఏర్పాటు చేసిన సంతాప సభకు ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you very much. జై భీమ్, జై.